Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వరుసగా ఈ 4 పథకాలు కూడా తీసుకురావాలని అయితే చూస్తుందండి. ఈ 4 పథకాల ద్వారా వీరి ఖాతాలో అయితే డబ్బులు అయితే పడుతున్నాయండి. అయితే ఈ యొక్క పథకాలకి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటి, ఎగ్జాక్ట్లీ ఎప్పటి నుంచి ఈ యొక్క పథకాలని రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుంది, ముఖ్యంగా మహిళలు డ్వాక్రా మహిళలు ఏ విధంగా ఈ పథకాలను పొందాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి అని చెప్తాను. దీంతో పాటే డ్వాక్రా మహిళకి వేరే విధంగా కూడా లోన్స్ అయితే వస్తున్నాయండి. వెల్ఫేర్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి వెల్ఫేర్ స్కీమ్స్ ఇవే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఇక కేంద్ర ప్రభుత్వం సంయుక్తంగా కూడా కొన్ని పథకాలను అయితే, అంటే స్కీమ్సే కానీ అవి కూడా చాలామందికి తెలియని స్కీమ్స్ అండి ఇవన్నీ కూడా, అవి కూడా అయితే డ్వాక్రా మహిళలకి అయితే ఇప్పుడైతే వస్తున్నాయండి. అయితే ఈ స్కీమ్స్ కూడా ఎలా పొందాలని చెప్తాను. అదేవిధంగా డ్వాక్రా మహిళలు ఎవరైనా ఉంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా వారికి సంబంధించి నేనైతే వీడియో చేసి తెలుపుతున్నాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ చూసుకుంటే కనుక ప్రజెంట్ కూటమి ప్రభుత్వం అయితే ఉందండి. ఇందులో ప్రధానంగా టీడీపీ ఏదైతే ఉందో, సో నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రధానంగా ఇక్కడ మహిళల సంక్షేమం పరంగా చూసుకుంటే కనుక సంక్షేమ పథకాలు అయితే వరుసగుంటే ఒక 2025 సంవత్సరం సంబంధించి తీసుకురావాలని అయితే చూస్తున్నారండి. ఇందులో ప్రధానంగా చూసుకుంటే కనుక talliki vandanam పథకం అయితే ఉందండి. దానికన్నా ముందు రైతు భరోసా పథకం అయితే ఉంది. రైతు భరోసా పథకం కూడా ఇస్తామని చెప్తున్నారు. ఇక దీంతో పాటే కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా ఆల్రెడీ ఇప్పటికే రాష్ట్రంలో ట్రాన్స్ఫర్ పెన్షన్లు, స్పౌస్ పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి అయితే ఆల్రెడీ ఇచ్చి అయితే ఉన్నారండి. అవి కూడా మనకి ఈ నెలలోనే ఇస్తామని చెప్పారు. అయితే వరుసగా ఈ యొక్క నెల నుంచే చాలా వరకు పథకాలు అయితే స్టార్ట్ కాబోతున్నాయండి. ఇందులో ప్రధానంగా మహిళలకు సంబంధించి చూసుకుంటే కనుక సో ఎవరైతే talliki vandanam పథకానికి సంబంధించి వెయిట్ చేస్తున్నారో ఇప్పుడు దాకా చాలా పెద్ద పథకం అండి. ఈ యొక్క పథకం ద్వారా ఒకే కుటుంబంలో ఇద్దరు చదువుతున్న, ముగ్గురు చదువుతున్నా కూడా వారందరికీ సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ పథకం ద్వారా అయితే డబ్బులు అయితే ఇవ్వబోతుందండి. ఫర్ ఎగ్జాంపుల్ talliki vandanam పథకం ద్వారా ఒకే ఇంట్లో ఇద్దరు పిల్లలు చదువుతుంటే కనుక 30,000 పొందుతారండి. నా ముగ్గురు అయితే కనుక 45,000. ఎగ్జాక్ట్లీ ఇందులో ఎటువంటి కట్టింగులు లేకుండా కూడా డబ్బులు అయితే ఇస్తామని అయితే చెప్తున్నారు. గత ప్రభుత్వంలో అమ్మఒడి పథకం ఏదైతే ఉందో సో దాన్నే పేరు మార్చి talliki vandanam పథకం కింద తీసుకొచ్చారు. ప్రతి మహిళ కూడా అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఎవరైతే తల్లిదండ్రులు ఉంటారో సో ప్రతి మహిళ కూడా అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ కనుక గార్డియన్స్ ఎవరైతే ఉంటారో వారు కూడా అప్లై అయితే చేసుకోవచ్చండి, తల్లిదండ్రులు లేని పక్షంలో అన్నమాట. సో ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క talliki vandanam పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొస్తుందండి. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అనేది సో ఈ నెలలోనే 15 అని చెప్పి అన్నారండి. ఈ నెలలోనే 15 అయితే రిలీజ్ చేస్తామని చెప్పారంటే స్కూల్స్ ఓపెన్ చేయకన్నా ముందే మనం డబ్బులు ఇస్తామని చెప్పేసి అయితే రాష్ట్ర ప్రభుత్వం పేర్కొంటుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే స్కూల్స్ ఆల్రెడీ ఓపెన్ చేస్తారండి ముందుగానే. సో ఓపెన్ చేసిన తర్వాత ఒక డేటా అయితే వీరైతే తీసుకోవడం జరుగుతుంది. ఆ డేటా ప్రకారం ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు ఇస్తారని చెప్పేసి అయితే అప్డేట్స్ అయితే వస్తున్నాయి. అయితే 15 అయితే డబ్బులు ఇస్తామని చెప్తున్నారు ఎగ్జాక్ట్లీ. సో ఎవరైతే ఆల్రెడీ అమ్మఒడి పథకానికి గతంలో ఎలిజిబిలిటీ అని ఉన్నారో లబ్ధిదారులు, సో ఆ డేటా కూడా రెఫరెన్స్ తీసుకుంటారండి చాలా వరకు. ఇంకా కొత్తగా ఎవరైతే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకుంటారో వారికి సంబంధించి కూడా సో డేటా అయితే తీసుకుని సో రెండు కూడా చూసుకుంటారు, ఎవరికి ఎంతమందికి ఈ యొక్క పథకం డబ్బులు ఇవ్వాలి, సో ఏ విధంగా ఇవ్వాలి అని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది. అయితే ఎగ్జాక్ట్లీ 15,000 కూడా ఇచ్చేస్తాం, ఒకేసారి వేసేస్తాం అని చెప్పేసి అయితే ఒక క్లారిటీకి అయితే వచ్చారండి ప్రభుత్వం అయితే. లేదంటే కనుక రెండు విడతలు అయితే వేస్తూ ఉన్నారు. అది ఇంకా చాలా వరకు ఏంటంటే లేట్ అవుతుందండి. ఇప్పుడు ఒక విడత ఇచ్చిన 7,500 మళ్ళీ తర్వాత ఇంకో విడత ఇస్తారు, అప్పుడు కూడా మనకి లేట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అందుకనే ఒకేసారి అయితే ఇచ్చేస్తామని చెప్తున్నారు. 15,000 కూడా ఎగ్జాక్ట్లీ ఖాతాలు అయితే వేస్తారండి. అయితే మహిళలు ఎవరైతే ఉంటారో తప్పకుండా వీరైతే విద్యార్థి యొక్క ఆధార్ కార్డు అనేది ప్రాపర్గా ఉండేటట్టయితే చూసుకోండి. ఫుల్ అడ్రస్ అనేది ఉండాలండి, ఫుల్ అడ్రస్ ఉండాలి, ఫోన్ నెంబర్ అనేది ఉండాలండి. సో ఎవరైతే బాలాధార్ కలిగి ఉంటారో పిల్లలు, సో వారికి సంబంధించి ఎటువంటి అబ్జెక్షన్ అయితే ఉండదండి. ఎందుకంటే అన్ని డీటెయిల్స్ అన్నీ కూడా మీరే ఇస్తారు కాబట్టి. సో బాలాధార్ దాటి పిల్లలు ఎవరైతే ఉంటారో అంటే 6th నుంచి అండి, వారు 6th నుంచి 10th, దాని తర్వాత inter first year second year కూడా సో అమ్మ ఈ పథకం వస్తుంది కాబట్టి వారు కూడా చాలా జాగ్రత్తగా అయితే ఆధార్ కార్డు, వారికి సంబంధించి caste, income, date of birth certificate ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఇవన్నీ కూడా ముందుగానే అప్లై చేసుకుని అయితే పెట్టుకోవాలండి. సో కంపల్సరీ విద్యార్థికి సంబంధించి ఆధార్ కార్డు ఉండాలి, caste, income, date of birth certificates అయితే ఉండాలి, వారికి సంబంధించి 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే ఉండాలి. అదేవిధంగా అప్లికేషన్స్ అనేవి గ్రామ వార్డు సచివాలయం అయితే ఇస్తారండి అక్కడైతే. సో అది ఒక అప్లికేషన్ తీసుకుని నింపి ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా సో డేటా అనేది ప్రైమరీగా ఏంటంటే కాలేజెస్లోని స్కూల్స్లోని తీసుకుంటారండి. తీసుకున్న తర్వాత అక్కడ కూడా మీరు అయితే జిరాక్స్లు అయితే ఇవ్వాలండి. ఇవన్నీ కూడా ఇచ్చిన తర్వాత వాళ్ళు ప్రభుత్వానికి మళ్ళీ సెండ్ చేస్తారు డేటా మొత్తం కూడా. సో ఆ తర్వాత ఈ యొక్క పథకానికి సంబంధించి ముందుకు ప్రాసెస్ అనేది వెళ్తుందండి. దాని తర్వాత వెరిఫికేషన్కి సంబంధించి కూడా మీ యొక్క పేరెంట్స్ ఎవరైతే ఉంటారో తల్లిదండ్రుల దగ్గర నుంచి కూడా వెరిఫికేషన్ తీసుకుని తంబు అయితే తీసుకుని అప్పుడు ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అయితే వేస్తారండి. తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో, గార్డియన్స్ ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి ఆధార్ కార్డు అనేది ఉండాలండి. వారికి సంబంధించి బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలండి. ఎవరైతే తల్లి ఉంటారో తల్లి, లేదా గార్డియన్ ఉంటే గార్డియన్, బ్యాంక్ అకౌంట్ అనేది కంపల్సరీ మీ వారి యొక్క ఆధార్ కార్డు ఏదైతే ఉంటుందో వారి యొక్క ఆధార్ కార్డు వారి బ్యాంక్ అకౌంట్కి లింక్ అయ్యి ఉన్నది, ఎన్పిసిఐ లింక్ అనేది కంప్లీట్ అయ్యి ఉన్నది, ఆ అకౌంట్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. అప్పుడు talliki vandanam పథకం డబ్బులు రిలీజ్ చేసే టైంలో సో ఈ యొక్క Aadhaar based payments DBT system ద్వారా డబ్బులు రిలీజ్ చేస్తారు కాబట్టి ఎగ్జాక్ట్లీ డబ్బులు అయితే వస్తాయండి. ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా సేమ్ ప్రాసెస్లో అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి అయితే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఎగ్జాక్ట్లీ డబ్బులు అయితే పడతాయండి. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రైమరీగా చూసుకుంటే కనుక సో ఫస్ట్ ఫేజ్లో చాలా వరకు అందరూ కూడా డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందండి. ఫస్ట్ ఫేజ్లో మీరు లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో అందరూ కూడా డబ్బులు అయితే పొందేటట్టు అయితే చూడండి. ఎందుకంటే సెకండరీ వెళ్ళారంటే కనుక డబ్బులు వేయచ్చు, వేయకపోవచ్చు, లేదంటే కనుక సో కొన్ని అనివార్య కారణాల వల్ల డిలే కూడా అవుతుందండి చాలా వరకు. అందుకనే గతంలో ఇబ్బంది పడినట్టు ఎవరు కూడా ఇబ్బంది పడొద్దు. అందుకనే చాలా వరకు ప్రాపర్గా అన్నీ కూడా మీరు ముందుగా రెడీ చేసుకుని అయితే ఉండాలండి. ఈ పాటికి అన్ని డాక్యుమెంట్స్ మీ దగ్గర అయితే ఉండాలి. సో ప్రాపర్గా ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తుంటే కనుక ప్రతి ఒక్కరు తెలియజేస్తున్నారు కాబట్టి సో అప్డేట్గా అయితే ఉండండి. ఈ యొక్క పథకం అనేది రాష్ట్ర ప్రభుత్వం ఎగ్జాక్ట్లీ స్కూల్స్ ఓపెన్ చేసేసిన తర్వాత అయితే ఎగ్జాక్ట్లీ అయితే తీసుకొస్తుందండి. డబ్బులు అనేది డేటా తీసుకుంటే అయితే వేస్తుందని చెప్పేసి అయితే మనకి తెలుస్తుంది. అయితే మళ్ళీ డేట్ ఏమైనా మారుస్తారా అంటే మార్చే అవకాశాలు కూడా చాలా వరకు అయితే ఉన్నాయి. అది ఒకవేళ మార్చినట్లయితే కనుక ఒకవేళ కనుక ఒక వారం ముందు మనకి మళ్ళీ ఇన్ఫామ్ చేస్తారు. ఎగ్జాక్ట్లీ మళ్ళీ ఈ యొక్క వారం రోజులు డిలే అవుతుంది, లేకపోతే 20 వేస్తామని చెప్పేసి ఈ నెలలోనే మళ్ళీ డేట్ ఇంకోటి కూడా మార్చే అవకాశం అయితే ఉంటుంది. మారుస్తారని కాదు, మార్చే అవకాశం అయితే ఉంది. ఇక ఈ పథకం అయితే వస్తుందండి. దీని తర్వాత డ్వాక్రా మహిళలకు సంబంధించి చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం సున్నా వడ్డీ పథకం ద్వారా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ఇంట్రెస్ట్ డబ్బులు అయితే పడబోతున్నాయండి వారికి. అంటే వారికి 10 లక్షల వరకు కూడా లోన్స్ అయితే బ్యాంకుల నుంచి అయితే వారు తీసుకుంటున్నారండి. తీసుకున్న తర్వాత వారికి 10 లక్షల పైన ఇంట్రెస్ట్ డబ్బులు అనేది రాష్ట్ర ప్రభుత్వం సున్నా వడ్డీ పథకం ద్వారా వేస్తుందండి. అంటే 10 లక్షల పైన ఎంత అయితే బ్యాంకులు ఇంట్రెస్ట్ వేస్తాయో ఆ యొక్క ఇంట్రెస్ట్ మొత్తం కూడా 10 మంది సభ్యులు కూడా డివైడ్ చేస్తారండి. సో డివైడ్ చేసిన తర్వాత ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే సున్నా వడ్డీ పథకం ద్వారా వారికి 1,00,000 పైన ఎంత ఇంట్రెస్ట్ అయిందో దానికి సంబంధించి ఇంట్రెస్ట్ అయితే కడుతుందండి. ఈ రకంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికైతే సున్నా వడ్డీ పథకం ద్వారా వీరైతే బెనిఫిట్ అయితే పొందుతారండి. ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా సో ఎవరైతే యాక్టివ్గా డ్వాక్రా గ్రూప్లో లోన్ తీసుకుని ఉంటారో, కడుతూ ఉంటారో ప్రతి మంత్ కూడా, సో వారికి సంబంధించి అయితే ఈ యొక్క సున్నా వడ్డీ పథకం అయితే వర్తిస్తుందండి. ఇక దీని తర్వాత ఫర్దర్గా వీరికైతే బ్యాంకుల నుంచి వీరికి 0% నుంచి వీరికి అప్ టు 5% వరకు కూడా వీరికి లోన్స్ అయితే వీరికి ఇస్తున్నారండి. అంటే ఇక్కడ ఎస్సీ ఎస్టీలు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి అయితే ఇక్కడ 30,000 నుంచి 5 లక్షల దాకా కూడా లోన్స్ అయితే పొందొచ్చండి బ్యాంకుల నుంచి. ప్రజెంట్ వారికి అయితే ఎటువంటి ఇంట్రెస్ట్ కూడా లేదు. సో ఎవరైతే మిగతా వారు ఉంటారో వారు కూడా లోన్స్ అయితే తీసుకోవచ్చు. వారికి కూడా తక్కువ ఇంట్రెస్ట్ మీద కూడా లోన్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఉన్నత పథకం ద్వారా లోన్స్ ఇస్తున్నారండి, శ్రీనిధి పథకం ద్వారా లోన్స్ అయితే ఇస్తున్నారు. దీంతో పాటే రాష్ట్ర ప్రభుత్వం సో P4 పథకాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే పేద బడుగు బిలో పావర్టీ లైన్లో ఉంటారో, సో ముఖ్యంగా మహిళలే, సో ఎవరైతే ఆర్థికంగా ఎదగాలనుకుంటున్నారో వారికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం చేయూతనైతే ఇస్తుందండి. వీరికి సంబంధించి P4 పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం స్టార్ట్ చేసిందండి. P4 పథకం ఆల్రెడీ బ్యాక్గ్రౌండ్లో వర్క్ అవుతుంది. ఎవరైతే ఆర్థికంగా ఎదగాలనుకుంటున్నారో వీరికి సంబంధించి ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా తీసుకొస్తామని చెప్పారు. P4 పథకం ప్లస్ ఆడబిడ్డ నిధి పథకం రెండు కూడా మెర్జ్ చేసి తీసుకొస్తామని కూడా చెప్తున్నారండి. అంటే సో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా చూసుకుంటే కనుక ప్రతి మహిళకు కూడా ప్రతి నెల కూడా 1500 అయితే వేస్తారండి. ఈ విధంగా సంవత్సరానికి 18,000 అయితే వరకు పొందొచ్చు. 5 సంవత్సరాలకు గాను 90,000 అయితే వరకు అయితే వస్తాయండి. ఈ యొక్క పథకం అనేది ఇంటికి ఒక్కరికి చెప్పున అయితే ఇస్తారండి. ఇంట్లో 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల ఏజ్ ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి ఇంటికి ఒక్కరికి ఒక రేషన్ కార్డు ఒక ఎలిజిబిలిటీ అయితే అవుతారండి. ఆ ఇంట్లో ఎవరైతే తల్లి ఉంటే తల్లి, లేదంటే కనుక పిల్లలు ఉంటే పిల్లలు అప్లై అయితే చేసుకోవచ్చండి. లేడీస్కి మాత్రమే వస్తుందండి ఆడబిడ్డ నిధి పథకం. ఇక P4 పథకం కూడా ఏ విధంగా అంటే, సో వారికి కుళాయి లేకపోతే కుళాయి కనెక్షన్ ఇస్తారండి, ఇల్లు లేకపోతే ఇల్లు ఏర్పాటు చేస్తారండి. దీంతోపాటు వారికి గ్యాస్ లేకపోయినా వారు బాగా పేదరికంలో ఉండి ఉంటే కనుక అలాంటి వాళ్ళని కొంచెం ఆర్థికంగా లేపేందుకైతే ఈ యొక్క పథకం అయితే ఉపయోగపడుతుందండి. దీని ద్వారా డబ్బు ఉన్న వారి దగ్గర నుంచి డబ్బు సేకరించి, సో ఆ యొక్క డబ్బు అంతా సేకరించిన తర్వాత ఎవరైతే పేదవారు ప్యూర్ పీపుల్స్ బాగా బిలో పావర్టీ లైన్లో ఉంటారో సో అలాంటి వాళ్ళందరినీ కూడా కొంచెం పైకి తీసుకురావాలని రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకం ద్వారా ఉద్దేశం అయితే తెలుపుతుందండి. అందుకే పబ్లిక్ టు ప్రైవేట్ పర్సన్స్ అని చెప్పేసి ఒక పథకం సంబంధించి సో ఒక ప్రోగ్రామ్ అయితే ఆల్రెడీ బ్యాక్గ్రౌండ్లో అయితే స్టార్ట్ అయిందండి. కొంతమందికి సంబంధించి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో వారికి సంబంధించి అయితే ఒక పథకం అయితే వర్క్ అవుతుందండి. సో విలేజ్ లెవెల్లో అది కావచ్చు, గ్రామీణ అర్బన్ ఏరియాలో కావచ్చు, సొంత ఇల్లు కలిగి ఎవరైతే ఉంటారో మున్సిపాలిటీలో కానీ విలేజ్ లెవెల్లో కానీ పొలాలు స్థలాలు ఉన్న వాళ్ళకైతే సో మ్యాక్సిమం ఇన్కమ్ కూడా లక్ష కిందకే ఉండాలండి. లక్ష పైన దాటితే కూడా ఈ యొక్క పథకంలో చాలామంది వర్తించరండి. మినిమం ఏంటంటే మిగతా పథకాలన్నీ చూసుకుంటే కనుక 3 లక్షల దాకా కూడా లోపు అయితే ఉండాలి. కానీ దీనికి సంబంధించి చూసుకుంటే కనుక ఇంకా తక్కువ అనేది వారి యొక్క ఇన్కమ్ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఈ రకంగా ఏంటంటే వాళ్ళు పిక్ చేశారు, వారికి సంబంధించి ఒక P4 పథకాన్ని తీసుకురావడం జరుగుతుంది. ఈ పథకంలో ఎవరైతే ఉంటారో వారికే మిగతా పథకాలు వస్తాయని కాదు. సో ఈ పథకాన్ని సపరేట్గా పెట్టారండి. మిగతా పథకాలన్నీ కూడా నార్మల్గా వస్తాయి. అంటే ఇక్కడ 3 లక్షలు, లక్ష, 1,50,000 ఈ విధంగా అయితే డివైడ్ చేసి వారికి అయితే ఈ యొక్క స్కీమ్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. చాలామందికి చిన్న ఇల్లు అన్నా సరే సొంత ఇల్లు ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఏంటంటే కొంచెం ఆర్థికంగా బాగుంటారు. అలాంటి ఇల్లు కూడా లేకుండా అద్దింట్లో ఉంటూ చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. వారికి సంబంధించి అయితే బాగా యూజ్ అవుతుందండి. సో ఈ యొక్క పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుంది.